హాయ్ అండి, నేను ఇవాళ బెల్లం కర్జికాయలు చేస్తున్నాను పుట్నాల పప్పులతో. నేనైతే ఒక 2.5 కప్పు పుట్నాల పప్పులు వేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలకి చేయడానికి ఈజీనే, తినడానికి ఈజీనే, అందుకనేసి 2.5 కప్పు తీసుకున్నాను. 2.5 కప్కి 3 ఏలక్కాయలు సరిపోతాయి. మీరు చక్కెరతో అయినా చేసుకోవచ్చు, బెల్లంతో అయినా చేసుకోవచ్చు. నాకు బెల్లం హెల్తీ కదా పిల్లలకి అనేసి నేను బెల్లంతో చేస్తున్నాను. ఇప్పుడు 1.5 కప్పు బెల్లం తీసుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. 1.5 కప్పు బెల్లం తీసుకుని, మీకు తీపి ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను ఇలా మిక్సీ పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు. ఇలా ఈ రెండు కలిపి మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసుకుని పెట్టుకుందాం. మిక్సీ వేసుకొని ఓ బౌల్లోకి తీసేసుకోవాలి. నేను ఇదే బౌల్లోకి వేస్తున్నాను. చాలా బాగుంటాయండి. ఈ పిండి తీసుకుని ఫ్రిడ్జ్లో నిలువైన పెట్టేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఒక జిప్లాక్ కవర్లో వేసుకుని కావలసినప్పుడు పిల్లలకు చేసేయచ్చు, వేడివేడిగా బాగుంటాయి. కాకపోతే ఇంకా కొంచెం మిక్సీ వేసుకొని కొన్ని పుట్నాలు ఈ పిండి కొంచెం తీసుకుని వేసుకోవచ్చు. తక్కువైతే నాకైతే సరిపోయింది. అంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి ఒక హాఫ్ కప్ వేసానండి. తురుముకోవాలండి ఎండు కొబ్బరి, ఎందుకంటే పచ్చి కొబ్బరి వేస్తే బూజు వస్తుంది. ఎందుకంటే అన్నీ డ్రైగానే ఉన్నాయి కదా, అందుకనేసి ఎండు కొబ్బరి ఒక హాఫ్ కప్ వేసుకోవాలి. వేసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక ఒక పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని ధర్మవరంలో తీసుకొచ్చాను. ఈ రవ్వతో బాగుంటాయి, ఎన్ని రోజులున్నా మెత్తగా ఉంటాయి. ఇవి ఒక జాలి గంటలకు వేసుకుని జల్లెడ తిప్పుకోవాలి. ఎందుకంటే ఎన్ని రోజుల నుంచి అంటే ఏమైనా ఇలాంటివి ఏమైనా ఉంటే ఏమన్నా అవుతుంది అనేసి, ఇలాంటివి ఏమన్నా ఉంటే చిన్న చిన్నవి అలా వచ్చేస్తుంది అనేసి జల్లెడ పట్టేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకుంటూ ఇలా నాకు ఇంకా కొంచెం కావాల్సి వచ్చి వేసానండి. ఎందుకంటే ఎక్కువ తక్కువలో ఏమైనా అవుతుంది అనేసి వేసాను. కొన్ని వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఇది రవ్వలాగానే ఉంటుంది, చూస్తే రవ్వే చూడండి, సూజీ రవ్వలాగా ఉంటుంది, కానీ కలిపితే పిండిలాగా అయిపోతుంది. చాలా అనంతపూర్లో ఇవన్నీ ఇలానేనండి. ఓలిగలకైతే ఎక్కడ చూసినా ఈ రవ్వే దొరుకుతుంది. ఇలా బాగా కలుపుకోవాలి. మెత్తగా అయ్యేంతవరకు కలుపుకొని పిండి అయితే ఇలా మెత్తగా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నానాలండి, నానకపోతే గట్టిగానే ఉంటాయి. బాగా నానాలి. మైదా పిండి అయినా అంతేనండి. మీరు మైదా పిండి కూడా తీసుకోవచ్చు, గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. కానీ గోధుమ పిండివి కొద్ది రోజులే ఉంటాయి, మళ్ళీ గట్టిగా అయిపోతాయి, తినడానికి రావు. ఇవైతే మాత్రం ఎన్ని రోజులుండి మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు అరగంట అయిందండి, పిండి బాగా నానింది. ఇప్పుడు అరగంట అయింది, పిండి బాగా నానింది. ఇది ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా పూరి చేసే సైజులో ఉండే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, హెల్త్కి అంత మంచిగా అంటారు కదా, మేమైతే ఇదే చేస్తాను నేను. చాలా మెత్తగా ఉంటాయి. అన్నీ ఇలా చేసి పెట్టేసుకోవాలి. అన్నీ ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి వేసుకుని మూత పెట్టేసుకోవాలండి. ఎందుకంటే తడి ఆరిపోకుండా ఉండాలి. ఆరిపోతే మాత్రం గట్టి పడుతుంది, సరిగ్గా రాదు. ఇప్పుడు మనం దీంట్లో కొత్త పిండికి కొంచెం గోధుమ పిండి తీసుకుందాము. నేనైతే గోధుమ పిండి తీసుకున్నానండి. మైదా పిండి కూడా తీసుకోవచ్చు, కానీ మైదా పిండి అంత హెల్తీ కాదు కదా, అందుకనేసి నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా కొంచెం అంతే, చాలా ఎక్కువ అవసరం లేదు. ఇలా అన్నీ ఇలా గట్టిగా ఉంటుంది పిండి, ఇబ్బంది ఏం పడకండి, చపాతీ లాగానే కలుపుకోవచ్చు. ఇలా మాకు రోడ్డు పక్కనే ఉందండి, అన్ని సౌండ్లు వినపడుతూనే ఉంటాయి, కొంచెం ఉపేక్షించుకోండి. ఇలా ఈ సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే ఈ సైజుకి తీసుకున్నాను. మీరు ఇంకా పెద్ద సైజు అయినా తీసుకోవచ్చు, ఇంకా చిన్న సైజు అయినా తీసుకోవచ్చు, చిన్న చిన్నగా కావాలన్నా కూడా తీసుకోవచ్చు అండి. ఇలా అన్నీ తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. అన్నీ ఇలా చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. పెట్టేసుకుని ఇప్పుడు కడాయి పెట్టుకోవాలండి. ఆయిల్ కాగాలి కదా మనకి, సిమ్లో పెడుతుంటే అదే కాగుతూ ఉంటుంది. సిమ్లో పెట్టుకునే ఉండాలండి. ఆయిల్ పోసుకుంటే అదే సిమ్లో కాగుతుంటుంది, మనం కర్జికాయలు చేసేసుకోవచ్చు. ఇది కాగుతూ ఉంటుంది, మనం కర్జికాయలు చేసుకుని. ఇప్పుడైతే ఒక గ్లాస్ నీళ్ళు తెచ్చుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము రేకులన్నీ పట్టుకున్నాం కదా, ఇది ఒక్కొక్కటిగా వేసుకొని మిషన్లో వేసుకుంటారండి. నాకు మిషన్లో వేసుకోవడం ఇష్టం ఉండదు. మేము రాయలసీమలో అందరం ఇలానే చేస్తాము. ఇలా పిండి ఉంది కదా, మనం ఇందాక చేసి పెట్టుకున్న పిండి, ఆ పిండిని ఇలా వేసుకొని మనకి ఎంత పడుతుందో అంత ఇలా నొక్కుకోవాలి. ఇలా నొక్కుకున్న తర్వాత గ్లాస్ నీళ్ళు పెట్టుకున్నాం కదా, ఆ నీళ్ళు ఇలా సైడ్కి అనుకుంటూ పెట్టుకోవాలి. మనకి ఎక్కడ రేకు వేస్ట్ కాదండి, ఈ పిండి ఎక్కడ వేస్ట్ కాదు. ఇలా అనుకుంటూ ఇలా రెండు వేళ్ళతో నొక్కుంటూ రావాలి. తర్వాత మధ్యలోకి వచ్చిన తర్వాత ఇది ఇలా నొక్కి బొటన వేలుతో ఈ వేలుతో నొక్కుంటూ రావాలి. అంతేనండి, కర్జికాయ రెడీ అయిపోతుంది. ఈజీగా రెడీ అయిపోతుంది. తర్వాత ఇంక ఇది ఇలా ఇలా అనేసి లోపల పిండి సైడ్కి తగిలితే అతుక్కోదండి, అది మీ ఇష్టము. ఇలా గట్టిగా నొక్కేసి పెట్టుకుంటే కర్జికాయ చూడండి ఎంత అందంగా రెడీ అయిందో, చక్కగా ముస్తాబైంది కదా నాన్న. ఇలా ఇలా అన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తానే. లాస్ట్ అయినాయండి, ఇంకా నేను ఇదొక్కటే మిగిలింది. ఇలా ఇదొకటి చేసేస్తున్నాను. కొంచెం సేపు కష్టపడ్డామంటే ఆ బేకరీలుగా పిజ్జాలు బర్గర్లు కాకుండా పిల్లలు ఇష్టంగా తింటారు. మనకి ఇంట్లో హ్యాపీ, హెల్త్ కూడా బాగుంటుంది. ఇలా నొక్కేసుకుని ఇప్పుడు ఈ పిండి నేను జిప్లాక్ కవర్లో వేసి మళ్ళీ వేసి పెట్టేసుకుంటాను. ఇలాగా బయట పెట్టారంటే ఇది కూడా పురుగు వచ్చేస్తుందండి, ఎందుకంటే బెల్లము పుట్నాలు కాబట్టి తొందరగా పురుగు వచ్చేస్తుంది. వేసుకుందామండి. ఆయిల్ మీడియంలో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకూడదు, తొందరగా హీట్ అయిపోతుంది. అంతేనండి, చిన్న చిన్నగా వేసేసుకోవాలి జాగ్రత్తగాను, ఎందుకంటే ఎక్కువసేపు ఉంచినా కూడా చీలుతాయి. అందుకని మనం ఎప్పటికప్పుడు చేసుకున్నది చేసుకున్నట్టు వేసేసుకోవాలి. కొద్దిసేపు కదిలించకూడదు, అలానే ఉంచి తర్వాత తిరగదిప్పాలి. ఇప్పుడు కొంచెం ఇలా తిరగదిప్పుకుంటూ రావాలి. ఉంటాయండి, తీసేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత తీసేసిన చల్లారిన తర్వాత కలర్ వస్తాయి, ఇంకా వైట్గానే ఉంటాయి. చల్లారిన తర్వాత కొంచెం రెడ్డిష్లో వస్తాయి, అంతేనండి. చిన్నగా మెదించుకోవాలి, లేదంటే పగిలిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా చిన్నగా కదుపుకుంటూ తీసేసుకోవాలి. అంతేనండి. అన్నీ అయిన తర్వాత చూపిస్తేనే ఇలా అయినాయండి. చూడ, చెప్పాను కదా కలర్ వచ్చేస్తాయని. చూడండి చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి, వేడి వేడిగా ఉన్నాయి. రాయలసీమలకైతే పక్కా వచ్చి ఉంటుంది, ఇక్కడ అయితే నాకు తెలియదు, కానీ ఎక్కడో ఒక చోట చీలిన చోట అయితే ఇలా వచ్చేస్తుంది. అందుకని అయితే అయిపోయింది ఖాళీ. అంతేనండి, బెల్లం కర్జికాయలు రెడీ. ఎంతో టెంపెట్టుకుంటే ఫ్రిడ్జ్లో చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే గాలి పోకుండా ఉంటే ఒక నెల రోజులైనా ఉంటాయండి మంచిగాను. ఎక్కడికైనా జర్నీలు చేసేటప్పుడు అలాంటప్పుడు చాలా బాగుంటాయి తీసుకెళ్ళడానికి. ఇదేనంటే నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెత్తగా ఉన్నాయి చూడండి, ఇలా ఎంత బాగున్నాయో. ఇదేనండి, ఉంటానండి, బాయ్.